మనకి నేషనల్ హైవేస్ తెలుసు కదా. ఈ national highways private, public, government. So PPP మోడల్లో నేషనల్ హైవేస్ అనేది వేసారనమాట. సో ప్రైవేట్ అనేది కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. సో దాన్ని day by day, day by day గ్రాడ్యువల్గా పీపుల్ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తుంది. సో నేషనల్ హైవేస్ చూస్తే మనకి ఈ ppp model చాలా బాగా సక్సెస్ అయ్యాయి నేషనల్ హైవేస్లో. సో ఇదే మోడల్లో మన సెంట్రల్ గవర్నమెంట్ కానీ కొన్ని స్టేట్స్ కానీ లైక్ హర్యానా, ముంబై, ఢిల్లీ, సో కర్ణాటక, మధ్యప్రదేశ్ ఇలా సంబంధించిన కొన్ని స్టేట్స్ అన్నీ ఇలా హాస్పిటల్స్లో కూడా పీపీ మోడల్స్ తీసుకొని రావాలని ట్రై చేస్తున్నారు. సో ఈ హాస్పిటల్స్లో ట్రై చేయటమే కదా, ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కొన్ని పైలట్ ప్రాజెక్ట్స్గా చేస్తున్నారు, కొన్ని 100% ఇంప్లిమెంట్ చేస్తున్నారు కూడా. సో ఇలా చేయటం వల్ల ప్రజలకు నిజంగా ఉపయోగాలు ఉన్నాయా లేదా, దీనివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, దీనివల్ల మేజర్ బెనిఫిట్స్ ఏంటి, దీనివల్ల వచ్చే కొన్ని నష్టాలు ఏంటి, వీటన్నిటిని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంచెం వీడియోలోకి వెళ్ళే ముందు సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని లైక్ చేయండి. అసలు మేజర్ బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్నింటినీ పీపీఈ మోడల్స్లో కొన్ని ప్రైవేట్ పరంగా మారిస్తే ప్రజలకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో కొన్ని కొన్ని పాయింట్స్ ఫస్ట్ మనకి చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ సర్వీస్ క్వాలిటీ, ఈ రెండిట్లలో చూస్తే బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. లైక్ ఇప్పుడు గవర్నమెంట్ చూస్తే మనం కొన్ని హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే latest equipments, modern technology and services చూస్తే కొన్ని చూస్తే గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తే అసలు మనకి పట్టించుకునే వాళ్ళు ఉండరు, రెస్పాన్స్ ఇచ్చే వాళ్ళు ఉండరు, సరిగ్గా చెప్పే వాళ్ళు ఉండరు. సో ఇలాంటివన్నీ మనం రీసెంట్గా అబ్జర్వ్ చేస్తున్నాం. బట్ ఈ పీపీఈ మోడల్లో కొన్ని చూస్తే లేటెస్ట్ స్టడీస్ ఏం చెప్తున్నాయంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు అండ్ సర్వీస్ క్వాలిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ పీపీఈ మోడల్స్లో హాస్పిటల్స్ మారటం వల్ల పేషెంట్స్ యొక్క సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అంటే వాళ్ళ యొక్క వెళ్ళి బాగా మంచి అనుభూతి పొందటం. సో ఈ పీపీ మోడల్లోకి వెళ్ళిన హాస్పిటల్స్లో చాలా బాగా పెరిగిపోయింది అనమాట. అది ఎంతవరకు పెరిగిందంటే దాదాపు 91% ఆఫ్ the people, అంటే ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ నుంచి తీసుకున్న feedback almost 91% of the people ఎవరైతే ఇక్కడికి వెళ్ళి సర్వీసెస్ పొందారో వాళ్ళు ఇంతమంది 91 మెంబర్స్ యాక్సెప్ట్ చేస్తున్నారు. అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదైతే గవర్నమెంట్ రన్ చేస్తుందో అక్కడ యాక్సెప్టెన్సీ లెవెల్ ఓన్లీ 32% ఉంది. And affordable diagnostics and access చూస్తే ఇప్పుడు కొన్ని ఈ పీపీ మోడల్లో కొన్ని సిటీ, ఎంఆర్ఐ స్కాన్స్ కానీ సిటీ స్కాన్స్ కానీ ఇవన్నీ చూస్తే జీరో are అతి అతి తక్కువ ఆఫర్డబుల్ ప్రైజెస్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అదే ఇప్పుడు మనం కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్ డైరెక్ట్గా వెళ్ళామనుకోండి, సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్స్ కానీ అసలు అవైలబిలిటీలోనే లేదు. సో ఇంత బాగా ppp మోడల్స్ బాగా అభివృద్ధి చెందాయి అనమాట. వీటి యొక్క రీచ్ కూడా ppp మోడల్స్ హాస్పిటల్స్ ఈవెన్ రూరల్ ఏరియాస్లోకి వెళ్ళి వాళ్ళకి ఎర్లీ స్టేజెస్లోనే వాళ్ళకి డయాగ్నోసిస్ చేయటం, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని ముందే ఐడెంటిఫై చేయటం, ఇలాంటివి బాగా ఉపయోగపడుతుంది. ఇది పర్టికులర్గా హర్యానాలో ఇలాంటివి జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి కాస్ట్ టు ఎఫిషియన్సీ రేషియో. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్తే వాళ్ళకి ఎంత ఇంప్లిమెంట్, ఎంత స్పెండ్ చేస్తున్నారో, డాక్టర్ యొక్క వేజెస్ కానీ, hospital మెయింటైన్ చేయడం కానీ, ఇవి చాలా హైగా ఉంటుంది. బట్ ఈ PPP మోడల్లో కాస్ట్ టు బెనిఫిట్ రేషియో చాలా తక్కువగా ఉంటుందన్నమాట. లైక్ ఇప్పుడు మనం గవర్నమెంట్ స్కూల్లో చూసుకోండి, ఒక్క స్టూడెంట్ మీద గవర్నమెంట్ పర్ ఇయర్ ఎంత ఖర్చు పెడుతుందో తెలుసా? ఆల్మోస్ట్ 90,000 రూపాయలు ఖర్చు పెడుతుంది. బట్ ప్రైవేట్లో మనం అంత ఖర్చు పెట్టం కదా. ఒక స్టూడెంట్కి మన బిడ్డ పంపిస్తే ఒక 50,000 40,000 బట్ బెటర్ ఎడ్యుకేషన్ వస్తుంది కదా. సో సేమ్ ఇక్కడ కూడా అంతే, PPP మోడల్లో కాస్ట్ టు బెనిఫిట్స్ రేషియో చాలా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ పాయింట్స్ మనం బెనిఫిట్స్గా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి, ఓకే వీటి వరకు బెనిఫిట్స్గా తీసుకున్నాం, ఖచ్చితంగా నెగిటివ్స్ కూడా ఉంటాయి కదా. ఈ PPP model గవర్నమెంట్ హాస్పిటల్లో PPP model implement చేయడం అంటే ప్రైవేట్ని ఇంప్లిమెంట్ చేయడం. సో ఇక్కడ మేజర్ నెగిటివిటీ ఏమొస్తుందంటే, వాళ్ళు ఎంత లో కాస్ట్లో ఇంప్లిమెంట్ చేస్తున్నా ఖచ్చితంగా ప్రైవేట్ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి అక్కడ ప్రాఫిట్స్ అనేది వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. ఈ ప్రాఫిట్ మోటివ్ రేషియోలో ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా ఏ విధంగా మనం మ్యాక్సిమం ప్రాఫిట్స్ తీసుకోగలుగుతాం అంటే అక్కడ సర్వీసెస్ ఏదో సంథింగ్ ఏదో తగ్గిస్తున్నట్టే. సో ఇదొకటి మేజర్ నెగిటివ్ అనేది ఒకటి వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి వాళ్ళని మానిటర్ చేయటం. సో ఎవరు హెడ్ ఉంటారు, గవర్నమెంట్ ఎక్కడో ఉంటుంది, వాళ్ళకి సపోజ్ హెడ్ అంటూ ఉండరు. వాళ్ళని ఓవర్లుక్ చేయడానికి, వాళ్ళని మానిటర్ చేయడానికి కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా, యాజ్ పర్ నామ్స్ అందిస్తున్నారా లేదా, సో ఇలాంటిది కూడా ఎక్కువ మనం గ్రౌండ్ లెవెల్లోకి వచ్చినప్పుడు ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నాం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏదైతే ఈ PPP మోడల్లో ఎవరైతే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఏదైతే హాస్పిటల్స్ వాళ్ళు తీసుకున్నారో అక్కడ ఒక అగ్రిమెంట్ ఉంటుంది, ఇన్ని సంవత్సరాలని లేదంటే ఇంత అమౌంట్ అని. సో ఇది మధ్యలో డ్రాప్ అయిపోవటం కూడా కొన్ని స్టేట్స్లో జరిగిందనమాట, ఈ PPP మోడల్స్ ఎక్కడైతే ఇంప్లిమెంట్ చేశారో. సో ఇది కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేది వాళ్ళు ఐడెంటిఫై చేశారు. నెక్స్ట్ వన్ వచ్చేసి కొంతమంది పబ్లిక్ అనేది ఇది నమ్మట్లేదు అనమాట. ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరికైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇస్తున్నారో అది ఆ లోకల్గా ఉన్న ప్రజలు నమ్మలేకపోతున్నారు. సో వాళ్ళ ట్రస్ట్ చేయలేకపోతున్నారు. సో వీళ్ళు ఎప్పుడు ప్రాఫిట్ ఓరియంటెడ్లోనే ఉంటారు, సరైన ట్రీట్మెంట్ ఎవరు మనల్ని తీసుకొని మన దగ్గర డబ్బులు గుంజడానికి ట్రై చేస్తుంటారు అని ఇవి ఎక్కువగా నెగిటివ్గా ఎక్కువగా ఇప్పుడు వరకు ఏ స్టేట్స్లో అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారో ఇవి ఎక్కువ అబ్జర్వ్ చేస్తున్నారు. నెక్స్ట్ మనం అసలు ఇండియాలో ఇది ఎక్కడ వరకు ఉంది, ఏదైనా స్టేట్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నాయి, అక్కడ రిజల్ట్ ఎలా ఉందని చూస్తే ఆల్రెడీ పంజాబ్లో దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో పంజాబ్లో దీన్ని ఏం చేస్తున్నారంటే లైక్ రేడియాలజీ సెంటర్స్గా, నెక్స్ట్ MRI, CT scans వీటన్నిట్లలో అతి తక్కువ కాస్టు లేదంటే అసలు కాస్టే లేకుండా చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అండ్ ఢిల్లీ ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకుంది. ఆల్మోస్ట్ పీపీపీ మోడల్స్లో దాదాపు 11 హాస్పిటల్స్ని దాదాపు 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డెవలప్ చేస్తుంది. ఇది మంచి రిజల్ట్స్ ఇస్తుంది కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఛత్తీస్గఢ్లో ఏం చేస్తుందంటే సేమ్ ఇలా పీపీపీ మోడల్స్లో ఇంప్లిమెంట్ చేశారు. బట్ అక్కడ నెగిటివ్ రిజల్ట్స్ వచ్చింది. అంటే ఇమీడియట్గా కొన్ని రోజులకే ఎవరైతే కాంట్రాక్ట్ చేసుకున్నారో వాళ్ళు వదిలేసి వెళ్ళిపోవటం. నెక్స్ట్ ముంబైలో కూడా, మహారాష్ట్ర ముంబైలో కూడా ఏదైతే పీపీపీ మోడల్స్లో కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ హాస్పిటల్స్ పీపీపీ మోడల్స్లో ఇచ్చారో వాళ్ళు వచ్చేసి ఏం చేశారంటే ఆ లోకల్ పీపుల్స్ ప్రొటెస్ట్ చేయటం, వాళ్ళు నమ్మలేకపోవటం, వీళ్ళు బాగా ఇస్తారా లేదా అనేది నమ్మలేకపోవటం. సో ఇలాంటి దానివల్ల ఇది ఇంకా సరిగ్గా వెళ్ళట్లేదు. సో మీ ఒపీనియన్ కూడా చెప్పండి, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మన పబ్లిక్ సెక్టర్, మన హెల్త్ సెక్టర్ పీపీపీ మోడల్స్లోకి వెళ్ళాలా, ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా, మంచి ఫెసిలిటీస్ కావాలా మన వాళ్ళందరికీ, లేదంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంతే కంటిన్యూ అవ్వాలా? మీరు ఎలాంటి అనుకుంటున్నారు జస్ట్ కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇనిషియేటివ్ గవర్నమెంట్ తీసుకోవటం మీరు ఆహ్వానిస్తారా లేదా అని మీ ఒపీనియన్ కూడా తెలియజేయండి. అండ్ రీసెంట్గా మన ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం, ఈవెన్ విలేజెస్కి వెళ్ళి పంచాయతీ రోడ్స్ కూడా ఈ పీపీపీ మోడల్స్లో డెవలప్ చేయాలనుకుంటున్నారు ఇప్పుడున్న ప్రజెంట్ ముఖ్యమంత్రి. సో దీన్ని కూడా మీరు ఆహ్వానిస్తారా లేదా జస్ట్ మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి.